నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఉన్న డ్రైవర్లను ట్రాఫిక్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది. వివరాల్లోకి వెళితే స్పీడ్ రోడ్లపైన స్లోగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్లకు జరిమానా విధిస్తామని చెప్పి Dubai పోలీసులు ప్రకటించారు. మొదటి మరియు రెండవ లైన్లలో నూట నలభై నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో డ్రైవింగ్ చేసే వ్యక్తులు అకస్మాత్తుగా వంద కిలోమీటర్ల లోపు డ్రైవింగ్ చేస్తే అది చాలా ప్రమాదకరమని చెప్పేసి, దీనివల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రమాదం కూడా ఉందని చెప్పి పోలీసులు తెలిపారు. ఇలా హై స్పీడ్ రోడ్లపైన స్లోగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్లకు నాలుగు వందల దిరాంసు జరిమానా విధిస్తూ ఉన్నట్లు Dubai పోలీసులు తెలిపారు. ప్రజలు అధికారికంగా జారీ అవుతూ ఉన్న నిబంధనలు తెలుసుకోవాలని చెప్పి Dubai ఆర్టీఏ అధికారులు ప్రజలను కోరారు. కాబట్టి Dubai లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో దయచేసి ట్రాఫిక్ చట్టానికి సంబంధించిన రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా పాటించండి. ముఖ్యంగా హై స్పీడ్ రోడ్లపైన వెళుతూ ఉన్నప్పుడు దానికి తగిన వేగంతో మాత్రమే ప్రయాణించాల్సి ఉంటుంది. ఒకవేళ వేగం తగ్గించి ప్రయాణిస్తే వెనకాల వస్తూ ఉన్న వాహనాలు ఢీకొనే ప్రమాదం ఉంది. కాబట్టి డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్లందరూ చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.